నిమిషం ఆగు అని గగన్ వెంటనే నక్షత్ర మాట్లాడిన వాయిస్ రికార్డ్ ఇక్కడ డౌన్లోడ్ చేస్తాడు. అది అపూర్వకు చూపించేసరికి కంగు తింటుంది. ఈ నైట్ మా మమ్మీ భూమిని చంపాలని ప్లాన్ చేసింది అని ఈ వాయిస్ రికార్డ్ విన్న అపూర్వ కంగు తిన్న తర్వాత, ఒకవేళ నువ్వు భూమిని చంపాలని చూసినా, భూమికి యాక్సిడెంటల్ అయినా, ఎవరైనా చంపినా, దేనికైనా సరే దానికి మాత్రం నువ్వే కారణమవుతావు. రెస్పాన్సిబిలిటీ నీదే. భూమికి దెబ్బ తగిలినా నీదే, భూమికి ఎవరైనా ఏదైనా హాని చేసినా నీదే. నువ్వే చేశావని నేను నిజాన్ని బయట పెడతానని గగన్ అపూర్వను వార్నింగ్ ఇచ్చి చెప్తూ ఉండగా అపూర్వ కంగు తింటుంది. ఈ వీడియో పోలీస్ స్టేషన్లో ఉంటుంది, నువ్వు జైల్లో ఉంటావని గగన్ మాటలకు ఇక మాట పడిపోతుంది అపూర్వకి. అర్థమైందా రాణి? ఇప్పుడు చెప్పు, భూమిని ఎలా చూసుకుంటా అని అనుకుంటున్నావు? ఒకవేళ భూమికి ఏదన్నా చెయ్యాలని నీ 6th 10th ముందు నడిపించినా నువ్వు మాత్రం జైల్లో ఊచలు లెక్కపెట్టుకుంటూ ఉంటావు. నీ ఇష్టం మరి. భూమికి చాలా జాగ్రత్తగా దగ్గరుండి తనని నువ్వు సంతోషంగా చూసుకోలేదనుకో, ఇక నుంచి నేను చూపించని ఊహించని ట్విస్ట్ మాత్రం నీకు దెబ్బ కొడుతుంది. నీ ఇష్టం అని అక్కడి నుంచి బయటికి వస్తుండగా గోరంట పిన్ని నక్షత్రతో, అమ్మాయి అసలు ఈ గగన్ గాడు మీ అమ్మతో ఏం మాట్లాడుతున్నాడో, మళ్ళీ మీ అమ్మ కూడా ఏ సైలెంట్గా ఉంటుంది, లోపల ఏం జరుగుతుందో కుతూహలంగా ఉంది. అది తెలియకనే కదా నేను ఇంతసేపు ఆలోచిస్తుంది అని నక్షత్ర అంటుంది. ఈలోపు గగన్ బయటికి వచ్చిన తర్వాత, భూమి ఇక నుంచి నీకు ఎలాంటి ప్రాణహాని ఉండదు, నువ్వు హ్యాపీగా ఈ ఇంట్లో ఉండు. ఇంకోటి చెప్తున్నా, నువ్వు కావలసినంత స్వతంత్రం నీకు ఈ ఇంట్లో ఉంటుంది. ఎవ్వరు చిన్న మాట కూడా అన్నా సరే జస్ట్ నాకు కాల్ చేయి అంతే, వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను అని గగన్ అక్కడి నుంచి భూమికి మంచి చెడు చెప్పి వెళ్ళిపోతాడు. గగన్ చెప్పిన మాటలకు భూమి అలా సంతోషంగా బాధగా చూస్తూ ఉంటుంది. అపూర్వ బయటకు వస్తుంది. ఇక భూమి లోపలికి వెళ్ళిపోతుంది. నక్షత్ర వైపు అపూర్వ కోపంగా చూస్తుంది. ఇక ఏంటి మమ్మీ, బావనికి ఏం చెప్పాడు? వెంటనే నక్షత్ర చెంప పగల కొడుతుంది. ఏంటి మమ్మీ నన్ను ఎందుకు కొడుతున్నావు?
నువ్వు చేసిన ఘనకార్యానికి భూమిని చంపుతానని వాడికి ఎందుకు చెప్పావు? వాడు అది ఫోన్లో రికార్డ్ చేసి ఇప్పుడు నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. వాణ్ణి కాదు, దాన్ని ఏదైనా చేసినా దానికి ఏదైనా ప్రమాదం అయినా కూడా నేనే కారణమని నన్ను వార్నింగ్ ఇచ్చి హెచ్చరించిపోయాడు. ఇప్పుడు నేను ఏం చేయాలి అంటే బావా నీ మాట్లాడిన అవును అని ఈ విధంగా ఇక అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది. లోపు గగన్ గురించి శారద బయట వెయిట్ చేస్తుండగా గగన్ ఇంటికి వచ్చేసరికి, నాన్న గగన్, భూమి ఎదురా, భూమి అపూర్వ ఇంటి దగ్గర దోలి చేసొచ్చాను. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? వాళ్ళు ఏదైనా చేస్తారేమో. ఏమీ కాదమ్మా, నిశ్చింతగా ఉండు. భూమికి చిన్న హాని కూడా జరగకుండా అపూర్వకు చిన్న జలకిచ్చొచ్చాను. ఏంటోరా ఏం జరుగుతుందో ఏంటో, మీ ఇద్దరు ఎటెళ్తున్నారో ఏం చేస్తున్నారో, మీ ప్రాణానికి ఎలాంటి ఆపతుందో అర్థం కావట్లేదురా అని శారద బాధపడుతూ ఉంటుంది. ఈ టైంలో టీవీలో న్యూస్ వస్తూ ఉంటుంది. ప్రస్తుతం కోమాలో ఉన్న శరత్చంద్ర గారు నన్ను మర్డర్ చేయబోయారు అని గగన్ గారు, వీళ్ళిద్దరూ చాలా బద్ధ శత్రువులు. తండ్రిని చంపబోయిన వాడినే ఇంకా ప్రేమిస్తుంది. ఊరు చివర్న ఇక అంతరహస్యంగా కలుసుకుంటుందంటే భూమి క్యారెక్టర్ని మనం ఎలా అర్థం చేసుకోవాలని న్యూస్ స్ప్రెడ్ అవుతుంది. న్యూస్లో చూస్తూ గగన్, శారద షాక్ అయి చూస్తూ ఉంటారు. ఈ న్యూస్ కూడా అపూర్వ చూసి షాక్ అయిపోతుంది. ఇక భూమి మాత్రం చాలా బాధపడుతుండగా అపూర్వ ఈ విధంగా కోపంగా అంటుంది, ఈ స్థాయిలో ఇక న్యూస్ ఇలా స్ప్రెడ్ అయిన తర్వాత మన పరువు బజార్కి ఇచ్చిన తర్వాత మన పిల్లలకు పెళ్ళిళ్ళు అవుతాయి అంటుండగా కేపీ వచ్చి అవుతాయని చెప్పేసి అంటుండగా సరికి అపూర్వ షాక్ అయిపోతుంది. ఈ ఇంటి పరువు పోయిందనే కదా మీ బాధ. గగన్ భూమి ప్రేమించుకున్నారు కాబట్టి వాళ్ళ పెళ్లి జరుగుతుంటే పోయిన పరువు తిరిగి వస్తుందని కేపీ అంటూ ఉంటారు. పెళ్లికి ముందే తిరిగి పోయిందని ఈ పరువుతోనే మళ్ళీ పెళ్ళైన తర్వాత ఆ పరువు ఇంటికి భద్రంగా తిరిగి వస్తుందని కేపీ అంటూ ఉంటాడు. భూమి, గగన్కంతా తెలుసు కదా, వాడికి ఫోన్ చేసి నన్ను పెళ్లి చేసుకోమని చెప్పమ్మా అని అంటుండగా భూమి శరత్చంద్ర గురించి ఆలోచిస్తూ ఉంటుంది. మరి భూమి గగన్కి ఫోన్ చేసి పెళ్లి చేసుకోమని అడుగుతుందనేది రేపచ్చే అప్కమింగ్లో మీకు రిలీజ్ చేస్తా. మీరు మిస్ కాకుండా చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.